అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. మన మనసు చెప్పే భావాలు మనం వినాలి. మన మనసు మనకి ఏమి నేర్పిస్తుందో అది మనం తెలుసుకోవాలి. మంచి చెడు రెండూ ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకునే బట్టి మన మనసుని బట్టి మనం ముందుకు వెళ్ళగలం. మన మనసు సందేహం ఇస్తుంది. ఆ సందేహం బట్టి మనం నడవాలి. మన మనసు మనకు ఎన్నో నేర్పిస్తుంది. ఎన్నో భావాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో సందేహాలు, ఇవన్నీ మన మనసుని మనం మన మనసుతో మనం మాట్లాడుకుంటే మనకి మనకి అర్థమవుతుంది. మన మనసు ఏమి చెప్పుతుంది, ఇది మంచి చెయ్యాలా, ఇది చెడు చెయ్యాలా, ఈ మంచి చేస్తే మనకి మంచి అవుతుందా, ఈ పని చేస్తే మనకి చెడు జరుగుతుందా, మన మనసే మనకి చెప్తుంది. ఇతరులు మనం సలహాలు అడుగుతాం. ఆ సలహాలు ఆ సలహాలు మనం పాటించాము అంటే మనకి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో. ఇతరుల పైన మనం ఆధారపడితే అది మనకి నమ్మకం ఉండదు. మన మనసును మనం నమ్ముకున్నప్పుడు మన మనసు మనకి సహాయపడుతుంది, సహాయం చేస్తుంది. కాబట్టి మన మనసు మన హృదయం భగవంతుడితో సమానం. అది మనకు అర్థమైతే చాలా మంచిది. కొంతమంది మన పైన అసూయతో ఉంటారు. వాళ్ళని వాళ్ళ మనసును మనం తెలుసుకోలేము. గుడ్డి నమ్మకంతో వాళ్ళకి చెప్పే సలహాలు పాటిస్తే మనం వెళ్ళి గోతిలో పడతాం. ఆ తర్వాత ఆ గొయ్యి నుంచి ఎత్తే మనిషి ఉండడు, అందులోనే కూరుకుపోవాల్సి ఉంటుంది. కాబట్టి మన మనసు మనకి ఒక ఇంటెనిస్తుంది. దాని దాన్ని మనము తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. మన మనసు చేసే సహాయం ఎవరూ చేయలేరు. మన నమ్మకమే మనకి విజయానికి చేకూరుస్తుంది, జయం చేస్తుంది. కాబట్టి మన నమ్మ మీ మనసు బట్టి మీరు నడుచుకోవడం చాలా మంచిది. మీ మనసు ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. కాబట్టి ఈ గొప్ప విషయాన్ని మీరు తెలుసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను.